అందరికీ నమస్కారం. ఈరోజు వార్తా విశేషాల్లో అలంపూర్ మండల స్థాయి ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంటు ఘనంగా ఈరోజుతో ముగిసింది. శ్రీ చైతన్య క్రికెట్ టీం ఆధ్వర్యంలో ఈ పోటీలు నిర్వహించారు. మొదటి బహుమతి విజేతగా అక్బర్పేట మహమ్మద్ టీం 10,000 రూపాయలు గెలుపొందారు. అలాగే రెండవ బహుమతి విజేత 5,000 రూపాయలు శ్రీ చైతన్య క్రికెట్ శ్రీధర్ టీము, మూడో బహుమతి విజేతగా 3,000 రూపాయలు న్యూ ప్లాట్స్ మంజునాథ టీం గెలుపొందారు. ఈ క్రికెట్ టోర్నమెంటు నిర్వహణకు ఆర్థిక సాయం పూర్తిగా అందించినటువంటి జోగులాంబ దేవస్థానం మాజీ చైర్మన్ ఏజీ జితేంద్ర గౌడ్ చేతుల మీదుగా బహుమతులు అందించారు. అలాగే ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ గ్రౌండ్లోనే జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య క్రికెట్ టీం, అలాగే శ్రీ వివేకానంద యూత్ సొసైటీ, అలాగే కాలనీ అంబేద్కర్ కాలనీ ప్రజలు, యువకులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి చైతన్య యువజన సంఘము, మరి అదేవిధంగా అంబేద్కర్ నగర్ కాలనీ వాసులంతా కలిసి అడగడం జరిగింది. అడిగిన వెంటనే మేము ప్రైజులన్నీ ఇవ్వడానికి ఒప్పుకున్నాము. మరి అదేవిధంగా వీళ్ళు చాలా కష్టపడి పిల్లలంతా ఆర్గనైజింగ్ టీము మొత్తం, అంటే వాళ్ళందరి పేర్లు నాకు అంతగా తెలియవు. ఆర్గనైజింగ్ టీంకి అందరికీ నా యొక్క కృతజ్ఞతలు.
ఆడితేనే ఆరోగ్యం. ఆటలు ప్రైజ్ల కోసమో లేదంటే ఎంటర్టైన్మెంట్ కోసమో ఆడతాం మనం. కానీ నిజానికి ఆటలు ఆడితే ఆరోగ్యం ఉంటాం. ఆరోగ్యం ఉంటే ఆలోచనలు చాలా షార్ప్గా ఉంటాయి. ఆలోచనలు షార్ప్గా ఉంటే మన లక్ష్యాలను మనం చేరుకుంటాం.